Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మంచి కోరుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మన ఇంట్లో Cooking అయితే సొరకాయలు తీగూర అనమాట. ఈరోజు ఇదే మన ఇంట్లో Cooking video. ఇప్పుడైతే బ్లాగ్ స్టార్ట్ చేస్తామంట. ఈ video ఎవరైనా కొత్త వస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. వంటలకైతే వెళ్ళిపోదాం. ముందు తరుక్కొని పొయ్యి మీద పెట్టుకోసుకో.
Ume ita na kala kan da inda yerkala. Kira nyana tan zo.
ఫ్రెండ్స్, కట్ చేయడం అయితే అయిపోయింది అనమాట. దీన్ని నీట్గా అయితే కడిగేసుకున్నాం కదా. ఇప్పుడైతే దీని అయితే పొయ్యి మీద పెట్టేసి దీన్ని ఉడకబెట్టుకుని తర్వాత అయితే మన Cooking లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెట్టేసాం కదా. ఇప్పుడు దానికి కావాలి మన అది ఉడికే లోపల మనం అయితే టమాటాలు ఎర్రగడ్డలు అయితే రెడీ చేసి పెట్టుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కట్ చేయడం అయితే అయిపోయింది అనమాట. ఇంకా కాయలు ఉడికాయలు చూసేసి మనమైతే వంట స్టార్ట్ చేద్దామా. ఇంకా కొంచెంసేపు అయితే ఉడకాలన్నమాట ఇవి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే దించేసి మనం కూర రెడీ చేసుకుందాం. అసలు మనం వచ్చేకాడికి ఉడికిపోయింది. ఇప్పుడైతే ముందుగా అయితే నూనె పోసుకుందాం. చిటికెడు ఆవాలు వేసుకుందాం. నెక్స్ట్ అయితే ఎర్రగడ్డలు వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చి టమాటాలు వేసుకుందాం. కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాము. ఇప్పుడు దీన్ని అట్ట అయితే కలపేద్దాం.
చెమటలు పడుతున్నాయి రిబ్కా నీకు. గాలే తోలట్లే.
చాలా గాలి దానిలో ఊడిచేస్తుంది.
అదే అదే.
ఉండేసి వెళ్ళాలి బయట.
ఉమ్. ఇదే ఫస్ట్ టైమా? ఇంతకుముందు ఎప్పుడైనా చేసావా?
చేస్తాను, చాలా రోజులు అయిపోయింది అయితే చేసి.
ఉమ్.
అంటే గ్యాస్ మీద అయితే ఇదే ఫస్ట్ టైం, పొయ్యి మీద అయితే ఒక తూరు చేస్తుంది.
అవునా? ఎప్పుడు నేర్చుకున్నావు ఈ వంటనే? ఎప్పుడు నేర్చుకున్నావా?
ఈ మధ్య నేను నేర్చుకున్నా కొత్తగా,
ఉమ్.
ఈ ఊరికి వచ్చినాక ఈ మధ్య నేర్చుకున్నాను ఈ వంట. అంతకుముందు అసలు రాదు నాకు ఈ వంట.
ఉమ్.
సొరకాయ చూస్తున్నా కానీ అది చేస్తే తిన తినేది లేదు, చేసుకునేది లేదు.
సొరకాయతో ఎన్ని ఐటమ్స్ చేయొచ్చా?
ఎట్లా నాకు పెద్దగా తెలియదు.
నీకు తెలిసిన ఐటెం చెప్పు ఒక రెండు మూడు.
నాకు తెలిసి అయితే తీగూర చేసుకుంటారు, మెత్తాడేస్తే పులగూర పెట్టుకుంటారు, ఇంకేం చేస్తారు, కొంతమంది బజ్జి కూడా చేసుకుంటారు, సొరకాయ బజ్జి.
ఉమ్. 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 ఉమ్.
నాకు ఆ మూడే తెలుసు. నెక్స్ట్ అయితే మనం ఉడికించుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకుందాం. నెక్స్ట్ లైట్ వచ్చి మనకు తగినంత కారం అయితే వేసుకుందాం మనము. ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు పోసుకుంటాం. రుచికి కొద్దిగా ఉప్పు, రుచికి కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్ కూర అయితే ఇప్పుడైతే ఉడికిపోయింది అనమాట. ఇంకైతే మనం దించేసుకుందాం కిందకైతే. చూడండి ఎలా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకైతే దించేసుకుందాం మనం అయితే. కూర అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలోకి సొరకాయ తీగూర అయితే ఎలా ఉందో మా బావ అయితే మీకైతే చెప్తారన్నమాట. నెక్స్ట్ చూసేద్దాం మనం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మన గాయత్రి చేసిన వంట ఎలా ఉందో ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. నాకు తెలిసి నాకు మ్యారేజ్ అయినప్పుడు ఇదే ఫస్ట్ టైం చేయడం అమ్మాయి. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నిజంగానే. తీకూర అని చెప్పింది కదా, చిన్నగా లేదు. ఇంకా ఈ సొరకాయ విషయానికి వస్తే సొరకాయ గురించి చెప్పాలి. మొత్తానికైతే ఈ యొక్క సొరకాయ కూడా బాగా ఉడుకుంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా దీనిలో కానీ ఎండు చేప కానీ వేసుకుని తింటే దాని టేస్టే వేరే బా. ఇప్పటికి ఈ తీయని కూర ఎక్కడ తక్కువ చేయలే, అంతా ఎక్సలెంట్ ఉంది. నువ్వు బాగా చేసా కూర చేసేదా?
నాకేమైంది తెలుసా, నేను ఈ మధ్య నేర్చుకుంటుంటే
చాలా బాగుంది దీని.
దానిలో ఇంకా శనగపప్పులు కొట్టేసుకుంటే ఇంకా బుల్లగా ఉంటుంది. కానీ శనగపప్పులు పచ్చి కట్టి వేయలే నేను, అవి ఇంకా ఎండబెట్టి అవి చేసుకుంటే బాగుంటుంది.
మొత్తానికైతే చాలా చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ video. ఇంతవరకు చూసిన దానికి మా వంట మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఈ video చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదే ఫ్రెండ్స్, ఈసారి నెక్స్ట్ కుకింగ్లో మంచి video కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.